భాషతో సంబంధం లేకుండా సినిమా కంటెంట్ బాగుంటే చాలు పాన్ ఇండియా లెవెల్లో ఏ హీరో అయినా సినిమాలను చేస్తూ మంచి పాపులారిటీ సంపాదించుకుంటున్నారు. అలా టాలీవుడ్లో స్టైలిష్ స్టార్ allu arjun కూడా పుష్ప సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో మంచి క్రేజ్ను అందుకున్నారు. పుష్ప సినిమా సీక్వెల్ షూటింగ్లో ప్రస్తుతం బిజీగా ఉన్నారు. ఈ చిత్రాన్ని డైరెక్టర్ సుకుమార్ ఎంతో అద్భుతంగా తెరకెక్కిస్తే ఉన్నారు. హీరోయిన్గా రష్మిక కూడా నటిస్తోంది. ఈ సినిమా రిలీజ్ డేట్ ఈ ఏడాది ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు ప్రకటించారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్నప్పటికీ కొన్ని కారణాల చేత ఆలస్యం అవుతూనే ఉంది. దీంతో ఈ సినిమా విడుదల అవుతుందని నమ్మకం పైన అభిమానుల సైతం కాస్త భయపడుతున్న సమయంలో చిత్ర బృందం ఈ విషయం పైన క్లారిటీ ఇస్తూ ఎట్టి పరిస్థితిలో కూడా ఆగస్టు 15నే పుష్ప సినిమాని విడుదల చేస్తామంటూ క్లారిటీ ఇచ్చారు. అయితే ఇదంతా ఇలా ఉండగా పుష్ప సినిమా పైన సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్గా మారుతోంది. అదేమిటంటే తాజాగా ఈ సినిమా క్లైమాక్స్లో పుష్ప చనిపోతాడు అంటూ ఒక న్యూస్ వైరల్గా మారుతోంది. హీరోని చంపేవారు ఉండరు కాబట్టి తనని చంపేవాడేనే పాయింట్తోనే ఈ సినిమా కథ మొత్తం నడుస్తుందని, కానీ ఎవరు చంపుతారు అనే విషయం మాత్రం సస్పెన్స్లో ఉంటుందట. మొత్తానికి పుష్ప సినిమాల పుష్పరాజ్ చనిపోతాడు అనే విషయం లీక్ అవడంతో ఇటు అభిమానులు ఈ సినిమా కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇటీవల allu arjun చీరకట్టులో ఉన్నటువంటి ఒక ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి అనుకున్న సమయానికి పుష్ప సీక్వెల్ని సుకుమార్ తీసుకువస్తారేమో చూడాలి.